ఈయన సాక్ష్యము రాసుకొని తీసుకొచ్చారు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా అల్లుడికి మూడు రోజుల నుంచి విరోచనాలు తగ్గట్లేదు. ఇక్కడ సాక్ష్యం చెప్తామని ఒప్పుకున్నాము, వెంటనే తగ్గిపోయింది, ఇప్పుడు బాగా ఉంది, అందుకని సాక్ష్యం చెప్తున్నామని ఇచ్చాడు. ఇంకోటి రెండవ సాక్ష్యం, రెండు కాళ్ళు దెబ్బ తగిలితే సా అవి తగ్గడానికి సాక్ష్యం చెప్పాలని సాక్ష్యం చెప్తానని ఒప్పుకున్నాను. తగిలినటువంటి దెబ్బలు మా గాయ మానిపోయినాయి. ఆ దెబ్బల వలన కాళ్ళు చచ్చుపడిపోతాయి అన్నారంట. మందిరంకు వచ్చి మెట్లు ఎక్కడానికి మందిరానికి వచ్చి కూడా చాలా ఇబ్బందిగా వచ్చాడంట. ఎవరిది సాక్ష్యం? ఎవరిది? అయ్యా. అయితే దేవుడు అద్భుతంగా అతని నడిపించి ఈరోజు నిలబెట్టుకున్నాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చేసిన మేలును బట్టి జమ్మలమూడి వెంకటయ్య రామచంద్రాపురం నుంచి ఆ మీరా ఎట్లా ఉన్నారు ఇప్పుడు? దేవుడికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పొరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగాక. చెప్పండి.
వందనాలు. కళ్ళు శుక్రాలు తీపించుకున్నా వారం రోజులు ఏం కళ్ళు తెరవనీయలేదు. తండ్రి ఇక్కడకు ఐదు వారాలు వస్తానన్నా, నీకు సాక్ష్యం చెప్పుకుంటానన్నా, కళ్ళు నీరు తగ్గిపోయింది, కళ్ళు బాగా ఉండయి.
కంటి నుంచి నీరు బాగా కారుతుందంట.
వా దేవుడికి వందనాలే నాయన.
అయితే దేవుడు అద్భుతంగా కంటి నీరు కారేది తగ్గించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పొరుద్దాం. గట్టి కొట్టండి, గట్టి కొట్టాల. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
దేవుడికి వందనాలు. ఫస్ట్గా అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మరి పోయిన వారంలో నేను ఎలుకల గురించి చెప్పాను. ఎలుకలన్నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాయి. మా అమ్మగారికి ఇక్కడ గడ్డలు బాగా వచ్చినాయి. ఏసు రక్తం తీసుకుపోయి తాపి రుద్దిన తర్వాత తగ్గిపోయినాయి. నాకు బర్రె దూడ తగిలి పడిపోతే కాలంతా వాసుకొచ్చింది. నాయన ఈ వారం వచ్చి మళ్ళీ సన్ సాక్ష్యం తెచ్చి సందేస్తానన్న తర్వాత
గడ్డలు కరిగిపోయినాయి అమ్మ. చేతిక చేతికున్నాయి గడ్డలు, ఈ ఆర్మ్పిట్స్కున్నాయి, చేతులకు గడ్డలు వచ్చినాయి అంటే ఆ గడ్డలన్నీ కూడా యేసు రక్తం రాయిసి విశ్వాసంతో ప్రార్థన చేశారు.
చేతికి గడ్డలు.
దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ.
వందనాలు అని చెప్పే సాక్ష్యం అంటే, మాకు చిన్నది టెంట్ హౌస్ ఉన్నది. ఇగో దానికి తగ్గట్టు సామాన్ సామాన్లు లేవు అని మా ఆయన దిగులు పడుతున్నాడు. ఎందుకు దిగులు పడేది, రేపు నేను మందిరానికి పోయి మంగళవారం సాక్ష్యం చెబుతలే, దిగులు పడగాకమన్నా. తెల్లవారాలకు ఒక ఆయన వచ్చి, దాసు నువ్వు సామాన్లు తీసుకుంటున్నానన్నావు కదా, ఇగో తీసుకో డబ్బులని ఆయన సహాయం చేసిండు. మేము తీసుకున్నాము, అన్నీ మాకు సమకూరినాయి.
ఆ బిడ్డ మరి ప్రార్థన సహాయము కోరింది. ఆ వారికి రావాల్సిన మేలు జరగాలని ప్రార్థనకు జవాబు దేవుడిచ్చాడని సాక్ష్యం చెప్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను ఇప్పుడు ఏడు వారాల నుంచి వస్తున్నా. నాకు అసలు కాళ్ళు నొప్పులు, చేతి నొప్పులు అసలు ఏం హుషారుగా లేదు. అందుకు కాబట్టి ఏడు వారాలు వస్తున్నా. ఏడు వారాల నుంచి రోజుకొకటి రోజుకొకటి తగ్గిపోయింది. మీ అందరికీ నా వందనాలు. మా మా ముసలాయనకి కాళ్ళు ఇప్పుడు రెండు నెలలు అయింది కాలు పుండుపడి షుగర్ ఉన్నది. అయ్యా నేను ఏడో వారాన్ని సాక్ష్యం చెబుతాను, తగ్గిపోతానన్నా. ఆయనకు కూడా తగ్గిపోయింది, నాకు కూడా అన్నీ హుషారుగా ఉంది. నాకు ఎన్నో అన్ని సమస్యలు తొలగించి అన్నిట్లో నాకు నాయన సాక్ష్యం చెప్పాలనుకున్న అన్నిట్లో బాగానే చేసాడు. నాకు నేను అడిగింది ఏది అడిగినా కూడా ప్రతి ఒక్కటి నాకు సహాయం చేస్తాడు అయ్యగారు. ఏసయ్య అయ్యగారు ఈ పాస్టర్ అయ్యగారు ప్రార్థన చేసినా కూడా నాకు అన్నీ స సాయం అవుతుంది. కాబట్టి మీ అందరికీ నా వందనాలు. మా కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయండి.
ఆ బిడ్డ విశ్వాసాన్ని బట్టి, ప్రభు ఆ బిడ్డకు చేసిన కార్యాలను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి స్తోత్రం. నేను ఉండే ఇల్లు సర్లేదని దేవుని కాడ ప్రార్థన చేసి అడిగిన ఇవాళకి నాలుగు రోజులు ఆ ఇల్లు చేరేదానికి నా దేవుడు కృప చూపిండు, మంచి ఇల్లు ఇచ్చిండు. దేవునికి వేలాది కోటి స్తోత్రాలు. అది కాకుండానే ఫస్ట్ ఈ కాలు మంచం పొడుచుకొని నడిచేదానికి కవల ఏం చేసేదానికి లే. ఏసు రక్తం పూసి ప్రభువా నేను మంగళవారం సాక్షి చెబుతాను, నేను మామూలుగా నడవాలి అనుకున్నా, తగ్గింది. ఈరోజు తెల్లారుజామున ప్రార్థన చేసుకుందామని నాలుగింటికి లేస్తే అసలు కడుపులో నొప్పి, కాళ్ళు చేతుల నొప్పులు ఏదైంది అర్థం కాల. ప్రభు అంతా నువ్వు తీసేయాలా, నేను మంగళవారం ప్రార్థనకు నేను పోవాలయ్యా, మందిరానికి పోయి సాక్షి చెబుతాను అనుకున్నా. దేవుడు చర్చికి రాబోయేలేకి నాకు అంత దేవుడు మంచి పరిపూర్ణ సుఖము విడుదలిచ్చిండు. దేవునికే వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
ప్రభు చేసిన మేలులను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.